Happy Women's Day. Happy Women's Day.
Hi friends, అందరూ బాగున్నారా? అందరూ ఉమెన్స్ డే బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేమైతే మా కాలనీలో ఇంటర్నేషనల్ womens day celebrations చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఫస్ట్ టైం మా కాలనీలో చేసుకున్నాము. మాధవి రవి వాళ్ళ ఇంట్లో అరేంజ్ చేసుకున్నాము మేమైతే. ఈ కార్యక్రమానికి మాకు కేక్, స్నాక్స్, కూల్ డ్రింక్స్ అయితే రవి మాధవి వాళ్ళే అరేంజ్ చేశారు. మేమంతా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాము. ఇంకా ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే womens day celebrations జరుపుకోవాలని మేమంతా డిసైడ్ అయినాము. అందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఈ ప్రోగ్రాంకి వీరన్న సార్ కూడా వచ్చారు. కాసేపు అందరం ఎవరికి తోచింది వాళ్ళైతే మాట్లాడుకున్నాము అందరం కలిసి. ఇంకా గేమ్స్ ఏం పెట్టుకోలేదు, ఈవినింగ్ స్టార్ట్ చేసాము లేట్గా. వీరన్న సార్ టీచర్ అన్నమాట. సార్ మా కోసం ఒక సాంగ్ కూడా పాడారు.
స్త్రీ శక్తే లేకుంటే సృష్టి లేదంటాను. స్త్రీ స్త్రీ శక్తే లేకుంటే సృష్టే లేదంటాను. జననమిచ్చు తల్లి లేక జగతే లేదంటాను. జననమిచ్చు తల్లి లేక జగతే లేదంటాను. ఇలాంటి స్త్రీమూర్తికి వందనాలు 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 వందనాలు, స్త్రీమూర్తికి వందనాలు. బాధ్యతలను పంచుకొని బాధ్యతలను పంచుకొని ఇంటిలో బాధ్యతలను పంచుకొని ఒక భార్యలాగా ఉంటుంది. అనురాగాన్ని పంచుతూ అది అక్కగా ఉంటుంది. అభిమానం చాటుతూ చెల్లెలిగా మిగులుతుంది. ఆనందాన్ని పంచుతూ కూతురుగా ఉంటుంది. వందనాలు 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 వందనాలు, స్త్రీమూర్తికి వందనాలు. ఇంటి గౌరవాన్ని నిలుపు ఇంటి ఇంటి గౌరవాన్ని నిలుపుతుంది కోడలిగా. ఇంటి గౌరవాన్ని నిలుపుతుంది కోడలిగా. అలాంటి స్త్రీమూర్తులకు వందనాలు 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 వందనాలు, వనితలకు వందనాలు. ఇక్కడ శ్రీమన్నారాయణ దశావతారాలు ఇచ్చిండనేటువంటి మనం చదువుకున్నాం. కానీ స్త్రీమూర్తి అందులో కన్నా ఒక భాగం ఎక్కువగా పదకొండు అవతారాలు, అంటే పదకొండు విధాలుగా ఒక స్త్రీని మనం చూస్తున్నాం. పదకొండు విధానాలు ఏంటి అంటే, ఒకటి, ఒక స్త్రీకి ఉండేటువంటి ఇన్ని రూపాలు, ఇన్ని రకాలుగా ఒక స్త్రీ మారుతుంటుంది. ఒకటి నాన్నమ్మగా, రెండవది అమ్మమ్మగా, మూడవది అమ్మగా, నాలుగు ఒక అక్కగా, ఐదు ఒక చెల్లిగా, ఆరు ఒక భర్-, భ-, భర్త భర్తకు భార్యగా, ఏడు వదినగా, ఎనిమిది మరదలుగా, తొమ్మిది తమ కడుపున జన్మించిన కూతురుగా, తర్వాత తన కొడుకుకు తెచ్చే కోడలిగా, తర్వాత కూతురుకు కోడలకు జన్మించినటువంటి మనుమలు మనవ మనవరాలుగా, ఈ పదకొండు విధాలుగా ఒక స్త్రీ మనం పిలుచుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ స్త్రీ యొక్క గొప్ప, స్త్రీ మామూలైనటువంటి వనిత కాదు. వనితలందరూ కలిస్తే సాధించలేనటువంటిది ఏదీ లేదు. జగతి లోపల స్త్రీమూర్తికి గౌరవాన్ని ఇచ్చుకోవాలి. కానీ పూర్వంలో ఒక నాంది ఉంది, కానీ అది ఇప్పుడు అటువంటి సందర్భాలు లేవు. ఏ ఆనాడు యొక్క పరిస్థితులు, ఆనాడు అక్షరాభ్యాసం లేకుండా నిరక్షరాస్యులుగా ఉన్నప్పుడు ఒక సామెత వచ్చింది. కానీ అలాంటి దాన్ని తుడిచిపెట్టే విధానంగా మనం ఇప్పుడు మెదులుకుంటున్నాం. ఏంటి ఆ సామెత అంటే, ముప్పై మూడు జుట్లు కలిస్తే మూడు సిగలు కలవాయి అనేటువంటి ఒకటి ఉంది. కానీ అది తప్పు అని ఈ రోజుల్లో నిరూపించుకుంటున్నాం. ముప్పై మూడు జుట్లే కాదు, మూడు వందల సిగలం మేము కలిసి ఉంటాం అనేటువంటి దాన్ని మీరు ఇప్పుడు నిరూపించుకుంటున్నారు. మీ అందరికీ ప్రత్యేక వందనాలు. కాబట్టి ఇక్కడ ఈరోజు ఒక నూతన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇలాంటియే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానమైనటువంటి కార్యక్రమాలు చేపట్టుకోవడానికి ఆలోచన వచ్చినటువంటి వాళ్ళందరూ వచ్చి సమకూర్చుకొని ఇలా చేస్తే ఎట్లా ఉంటుంది అనేటువంటి మీకున్న ఇంకా అనుభవజ్ఞులు ఉన్నటువంటి వాళ్ళ ఆలోచనలు తీసుకొని ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు సాగాలని, ఈ యొక్క మన కాలనీ యొక్క ప్రతిష్టను పతాకాన్ని నిలబెట్టాలని మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
సార్ చెప్పండి.
చెప్పేసి
హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్పు.
చెప్పు నువ్వు కూడా.
అన్నానండి ఇక. చేసి happy happy women's day.
Happy women's day. ఇద్దరిని ఎంత మంచి cover. Happy women's day.
Telugu అంటే హై స్కూల్లో చదువుకున్న, గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని అంత ఎత్తుకెదిగిండు అన్నట్టు.
Happy women's day. Hi, happy women's day. Happy women's day. Happy women's day.
Happy women's day.
Happy women's day.
ఎలా ఉందండి వీడియో? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.
బాయ్.
బాయ్.
ఈ సన్నివేశం ఇంతటితో సమాప్తం. మళ్ళీ కలుసుకుందాం మళ్ళీ నెక్స్ట్ మంత్.
చేయండి, షేర్ చేయండి శోభారాణి గారికి.
గడ్డం శోభారాణి, ఏ గడ్డం శోభారాణి అని చెప్పాలి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమేనండి మా ఫ్రెండ్ మాధవి.